Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 26వ తేదీ డిసెంబర్ నెల. అనంతపురం టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే, ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 100 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే, కొద్ది క్వాలిటీ ఉండే కాయలు, యావరేజ్ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే, ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము 15 కిలో బాక్సు అనంతపురం టమోటా మార్కెట్లో 250 రూపాయల నుంచి ప్రారంభమై 280, 300, 330 రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. నిన్నటి మీద పోల్చుకుంటే స్వల్పంగా అయితే ధర అయితే పెరగటం అయితే జరిగింది, 20 రూపాయల నుంచి ఒక 30 రూపాయల వరకు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము అనంతపురం టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.